నా మేనల్లుడు అడిగి పిలిచి ముందే బియ్యం ఇస్తున్నాడు, బెజ్జాలు లేకుండా పోతానే ఇస్తున్నాడు, మనుషులకి పెట్టినాడు, బియ్యం బాగా ఇస్తున్నాడు. మా రహమతుల్లా నా మేనల్లుడే, పక్కనోడేం కాదు. నాకు మాత్రం జగన్ సార్ ప్రభుత్వంలో 40 సంవత్సరాలు లెక్క రాలే, ఒక హెల్త్ కార్డు రాలే, ఏమే కానీ చెందలే నాకు ఆడ. ఇప్పుడు మా కూతురు వచ్చి కస్తూరిబాయిలో అటెండర్ జాబ్ చేస్తాంది. నా అది లోపల పోలేదన్నమాట. అందుకోసమే నా మనవరాలు నా కార్డులో ఉంది. నా మనవరాలకి అమ్మఒడి పల్లె, ముగ్గురు నలుగురు ఉంటే నా కొడుకుకి ఇద్దరికి పడింది, ఒక పాపకు పల్లె. నా గ్యాస్లకు నేను ఇంతవరకు పోలే, పడిందో పడలేదో నాకు తెలియదు. నాకు అన్ని చందాలా సార్.
మొత్తానికి చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉంది చెప్పండి.
బాగుంది సార్, బాగుంది. అందరూ
బీటెక్ రవి గారు అందుబాటులో ఉన్నారా లేడా?
ఉన్నారు సార్. బీటెక్ రవి సార్ ఉన్నారు, మా రహమతుల్లా ఉన్నాడు. ఈ ఇక్కడ కౌన్సిలర్ నిలబడినా కూడా బాగా ఇంటింటికి వచ్చి విచారణ చేస్తున్నాడు, అందరు పిలిచి పిలిచి బియ్యం ఇస్తున్నాడు. ఇంకా ఏమైనా అడగండి చేపిస్తాను నేను సార్తో, బీటెక్ సార్తో అంటున్నాడు. అప్పుడు జాబు ఇస్తామని మా కొడుకు చెప్పినారు. ఇంకా ఈల బసిరెడ్డి సార్ చెప్పి ఎవరో మా ముందే పంట చెప్పినారని ఈల. ఇప్పుడు ఈసారి మాత్రం బీటెక్ సార్ ఇవ్వాలా, నా కొడుకుకి జాబు ఇవ్వాలా, ఇవ్వాలా సార్.
ఓకేనండి, సమస్యలు చెప్పారు కదా. అవా చెప్పు.
వస్తానా సార్, మాకు బియ్యం వస్తానా, పింఛను వస్తాను, ఇంటికాడికి తెచ్చి ఇస్తాన్నారు. మనకేం భయం లే, ముసలు మనుషులు ఇంటికాడికి బియ్యం కూడా పంపు మనుషులు మేము లెక్క కూడా వస్తాను, ఇంటికాడికి ఇస్తున్నారా ఏ ఇస్తానన్నా ఈ పెద్ద అది
చెప్పమ్మా, చెప్పండి.
హలో సార్, తల్లికి వందనం అనే పథకం ఇచ్చినారు సార్. మా ఇంట్లో ఇద్దరు పిల్లలకు తల్లి వందనం అందింది. గ్యాస్ డబ్బులు కూడా అవి కూడా అకౌంట్ లో వచ్చినాయి సార్. మాకేమో చంద్రబాబు ప్రభుత్వం కూడా మాకు అన్ని
బీటెక్ రవి గారు అందుబాటులో ఉన్నాడా లేడమ్మా?
ఉన్నారు సార్, అందుబాటులో ఉన్నారు.
అందుబాటులో ఉన్నాడా?
ఉన్నారు సార్. ఏం సమస్య ఏం లేదు సార్. ఇంకా పడని వాళ్లకు సమస్య అంతా క్లియర్ చేయాలని మేము సార్ని అడుగుతున్నాం సార్.
ఓకే అమ్మా, సరే అమ్మా.
ఇస్తాన్నాడు, తీసుకుంటానా, తింటానా, అప్పదని చెప్పకూడదు. తింటానా, చంద్రబాబు ఇస్తాన్నాడు, సంవత్సరం నుంచి తీసుకుంటానా, ఇంటికాడికి తెచ్చిస్తాన్నాడు మా పింఛని.
పింఛన్ వరకు ఓకే, పింఛన్ బ్రహ్మాండంగా ఇస్తున్నాను అంటున్నాడు.
వస్తాను, వస్తాను,
4000 ఈ పెద్ద పింఛన్ వస్తుందంట.
వస్తాను.
ఆనందంగా ఎంత బాగా చెప్తుందో చూడండి.
చెప్పండి.
65 ఏళ్లకు ఇళ్ళ కాడికి తీసుకొస్తున్నారు లేదా?
ఇళ్ళ కాడికి తెచ్చిస్తున్నారు పింఛని, ఇంటి కాడికి బియ్యము
బియ్యము ఆ స్టోర్ బియ్యం అంట చెప్పు.
తోడు బియ్యం కూడా ఇస్తున్నారా? ఇలా 2 ఇళ్ళు దాటి మూడో ఇంటి కాడికి పోవాలా, తెచ్చుకోవాలా. ఇంటి కాడికి పంపు, మేము పోలేం ముసలాళ్ళు.
ఇప్పుడు ఇస్తున్నారు లేదా నీకు ఇంటికాడికి తెచ్చి? ఇంటికాడికి
ఇంటి కాడికి తెచ్చిస్తారు. బియ్యం ఇస్తున్నారు, పింఛను వస్తుంది, మనకేం భయం లేదు సార్. అది
తెలుగుదేశం ప్రభుత్వంలో బాగానే ఉంది.
ఇది తీసుకుంటాను.
పింఛన్ తీసుకుంటానా, బియ్యం తీసుకుంటాడా అది.
చూశారుగా, మొత్తానికి ఈ తొలిఅడుగు కార్యక్రమంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు దాదాపు అందుతున్నట్లే.
సరే కదా అమ్మా.
అరకొర సమస్య తప్ప ఆ అరకొర సమస్యలు తీర్చేందుకే బీటెక్ రవి ఈ ఇస్లాంపురం తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టేందుకు ఈ రోజు వస్తున్నాడు.
ఏం అమ్మా అది.
అందులో భాగంగా చూశారు కదా, ఇస్లాంపురం మహిళలు ఈ ప్రభుత్వం గురించి ఎంత బాగా చెప్పారో. ఈ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ముఖ్యంగా ఈ ఇస్లాంపురంలో ఎక్కువగా ముస్లిం సోదరులు, అటు తర్వాత ముస్లిం మహిళలు ఎక్కువగా ఉన్నారు. బీటెక్ రవి తొలి అడుగు కార్యక్రమం ఈ ఏరియాకు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మన ముస్లిం నేత అయినటువంటి బాషా గారు మాట్లాడతారు, చూడండి. ఇలా చెప్పండి బా.
అందరికీ నమస్కారం. చంద్రబాబు గారు నాయుడు గారు చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వం వచ్చినాక సూపర్ 6 లో భాగంగా తల్లికి వందనం అయితేనేమి, ఉచిత గ్యాస్ అయితేనేమి, సిలిండర్లు అయితేనేమి, అలాగా చెప్తే అతి త్వరలో ఉచిత బస్సు, అలాగే అన్ని కార్యక్రమాలు, అన్నా క్యాంటీన్, ప్రజలకు ఉపయోగపడే ప్రతి విధానము కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అందరికీ అందిస్తుంది. సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు బీటెక్ రవి గారు కూడా ఇస్లాంపురం అని, ఈ యొక్క ఇస్లాంపురంలో అధికంగా ముస్లింలు ఎక్కువగా ఉన్నారు. ఈ యొక్క ఏరియాలో ప్రతి ఇంటికి కూడా ఒక 3 నుంచి 4 తల్లికి వందనం పథకాలు కూడా ఒక ఇంట్లో నలుగురికి కూడా వచ్చిన, ప్రతి ఇంటికి కూడా 3 నుంచి 4 కూడా వచ్చినాయి. సంతోషం వ్యక్తం చేస్తారు పులివెందుల ప్రజలు. చెప్పాలంటే ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం నేను మామూలుగా చెప్తాను, ఒక ముస్లింగా చెప్తాను. తల్లికి వందనం అనే పథకము చాలా వరకు మా ముస్లింలకు ఎక్కువ శాతం లబ్ధి చేకూర్చింది. ఎందుకంటే మా ఇళ్లల్లో ఇంచుమించు మా ఇళ్లలో పిల్లలు కొద్దిగా ఎక్కువే ఉంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ యొక్క పథకం మా అందరికీ ఎక్కువ శాతం ఉపయోగపడిందని ఆయనకు ధన్యవాదాలు కూడా ఈ యొక్క వార్డులో ఉన్న ముస్లింలందరూ తెలపడం జరిగింది.
మొత్తం పరిస్థితి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సక్సెస్ అవుతుంది బీటెక్ రవి ఆధ్వర్యంలో అంటున్నాడు మన ముస్లిం నేత అయినటువంటి బాషా గారు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల.